అందరికీ నమస్కారం. ఆంధ్ర మహాభారతము నందలి అనుశాసనిక పర్వం ద్వితీయాశ్వాసంలోని కథాంశాన్ని వివరించుకుందాం. వివరిస్తున్నవారు Balasubramanyam Kalavalapalli. వ్యాసం వసిష్ఠనప్తారం శక్తే పౌత్రమకల్మషం పరాశరాత్మజం వందే శుకతాతం తపోనిధిం. జనమేజయ మహారాజునకు వైశంపాయన మహర్షి మహాభారత కథను చెప్తున్నాడు. జనమేజయ మహారాజా, అంపశయ్య మీద ఉన్న భీష్ముడు ధర్మరాజుకు అనేక ధర్మాలను గురించి, ధర్మ సూక్ష్మాలను గురించి వివరిస్తూ ఉంటే ధర్మరాజు తన తన సందేహాలను ఆ తాతగారిని అడిగి తెలుసుకుంటూ ఉన్నాడు. ధర్మరాజు, పితామహ, నాకు దానము దాని మహిమను గురించి వివరించండి అని అడిగాడు. అప్పుడు భీష్ముడు, ధర్మనందన, మంచి పాలు ఇచ్చే పాడి ఆవును ఒక సంద బ్రాహ్మణునికి దానం ఇస్తే ఆ ఆవుకు ఎన్ని రోమాలు ఉంటాయో అన్ని సంవత్సరాలు స్వర్గలోకంలో సుఖాలు అనుభవిస్తారు. అతనికి అటు ఏడు తరాలు ఇటు ఏడు తరాలు సద్గతులు పొందుతారు. గోదానము కాక ఇతర దానములు కూడా చేయవచ్చు. కన్యాదానం, భూదానం, గృహదానం, కనకదానం, అన్నదానం, జలదానం, వస్త్రదానం, శయ్యాదానం, ఆసనదానం, వాహనదానం మొదలైనవి సద్బ్రాహ్మణులకు దానంగా ఇస్తే ఇహలోకంలోనూ పరలోకంలోనూ సుఖాలు అనుభవిస్తారు. కానీ ధర్మనందన, ఎవరైతే దానం కోసం తన వద్దకు వచ్చిన వానికి అతని మనోరథం తెలుసుకొని అతనికి కావలసినది దానంగా ఇస్తే అది ఉత్తమమైన దానం అవుతుంది. భయంతో ఉన్నవాడికి అభయం ఇవ్వడం అన్నింటికంటే శ్రేష్టమైనది. యుద్ధంలో ప్రాణాలు దానంగా ఇవ్వడం ఉత్తమోత్తమం. శత్రువు ఎలాంటి వాడైనా అతడు శరణు కోరిన శరణు కోరినప్పుడు ప్రసన్నమైన మనస్సుతో అతని కోరిక తీర్చినవాడు పురుషోత్తముడు అనిపించుకుంటాడు. భార్యాబిడ్డలను పోషించలేక బాధపడుతున్న వానికి సాయం చెయ్యడం, అతని దుఃఖాన్ని పోగొట్టడం అత్యంత గొప్ప గుణం. తన భార్యను తప్ప పరకాంతల వైపు కన్నెత్తి చూడని వారు, యజ్ఞయాగములు చేయడంలో ఆసక్తి కలవారు అలాంటి బ్రాహ్మణులను వెతికి వారికి దానం చేసినవాడు మూడు లోకములలో పూజనీయుడు అని భీష్ముడు చెప్పాడు. అప్పుడు ధర్మరాజు, పితామహ, దానం కోసం తన వద్దకు వచ్చిన వానికి ఏదో ఒకటి దానం చేయడం మంచిదా, లేక తనను ఏ దానం కోరకపోయినా అతని మనస్సు తెలుసుకొని దానం చేయడం మంచిదా అని అడిగితే దానికి సమాధానంగా భీష్ముడు, ధర్మనందన, అడిగిన వాడికి అందరూ సహజంగా దానం చేస్తారు. కానీ అడగకుండా ఎదుటివాని మనసెరిగి దానం చేయడమే ఉత్తమం. సత్పురుషునికి దానం ఇవ్వడం మరణం లాంటిది. దానం కావాలా అని అడగబడడం అంతకంటే పెద్ద చావు లాంటిది. కనుక అడగని వాడి మనసెరిగి దానం చేయడం వల్ల తనను తాను రక్షించుకుని దానం పుచ్చుకున్న వాడిని రక్షిస్తాడని భీష్ముడు చెప్పాడు. ధర్మరాజు, పితామహ, దానము యజ్ఞము వంటిది. దానం చేయడంలో అనేక ధర్మ విధులు ఉన్నాయి. కానీ ఆ దానములలో అధిక ఫలం ఇచ్చే దానం ఏదో చెప్పండి అని అడిగాడు. అందుకు సమాధానంగా భీష్ముడు, ధర్మనందన, ధనము, ధాన్యము, గోవులు, మణులు, భూమి, జలము, అన్నము మొదలైనవి వినయపూర్వకంగా బ్రాహ్మణులకు దానం ఇస్తే మంచి యజ్ఞములు చేసిన ఫలం దక్కుతుంది. కనుక ధర్మనందన, నీవు కూడా ఎల్లప్పుడూ దాన ధర్మాలు చేస్తూ ఉండు అని భీష్ముడు చెప్పాడు. దానములలో ఉత్తమమైనది భూదానం. మనకు అవసరమైన వస్త్రములు, ధాన్యము, రత్నములు మనకు భూముల నుండి లభిస్తాయి. బంగారము, వెండి, వస్త్రములు, ధాన్యము, వివిధములైన రత్నములను ఇస్తున్న భూమిని దానం ఇస్తే దానమిచ్చినవాడు ఉత్తమ ఫలములు పొందుతాడు. దానం చేసినవాడు భూమి ఉన్నంతకాలం స్వర్గంలో ఉంటాడు. భూమిని కొంచెంగా దానం చేసినా అతడు మరుజన్మలో రాజ్యమును పరిపాలిస్తాడు. యుద్ధంలో వీరమరణం పొందిన క్షత్రియుడికి భూదానం చేసిన ఫలితం లభిస్తుంది. భూదానం బ్రహ్మహత్యా పాతకమును హరిస్తుంది. పాపాత్ముడు భూమిని దానం చేసినా భూమికి ఆ పాపం అంటదు. భూదానం అశ్వమేధయాగం చేసిన ఫలం ఇస్తుంది. దారిద్ర్యంతో బాధపడుతూ ఎవరిని యాచించకుండా జీవించే బ్రాహ్మణుడికి దానం చేసిన భూదాన ఫలితం అంత అని ఇంత అని చెప్పనలవి కాదు. యాగం చేసినప్పుడు శాంతచిత్తులైన బ్రాహ్మణులకు భూదానం చేయడం అత్యంత ముఖ్యం. అర్హుడైన బ్రాహ్మణుడికి గోవు చర్మం మేర భూమిని దానం చేసిన గోవు చర్మం మేర భూమిని దానం చేసినా అది దానమిచ్చిన వాడి సకల పాపాలను హరిస్తుంది. యుద్ధంలో మరణించిన వీరస్వర్గం పొందినవారు, సతతము గురువులను పూజించువారు, అనేక పుణ్యకార్యాలు చేసిన వారు ఎవరు భూదానం చేసిన వారికి సరితూగలేరు. ఎవరు భూదానం చేసిన వారికి సరితూగలేరు. భూదేవి సైతం కోరి భూగీతను ప్రజలకు అందించింది. ఆ గీతను అనుసరించి పరశురాముడు భూదానం చేశాడు. భూగీత భూదానం గురించి భూదేవి స్వయంగా ఇలా చెప్పింది. ఇహలోకంలోనూ పరలోకంలోనూ సుఖము కావాలని కోరుకునేవారు నన్ను దానం చెయ్యండి. భూదానానికి సరి అయిన దానం మరొకటి లేదు. సంతోషంగా నన్ను దానం చేస్తే నాకు సంతోషం కలుగుతుంది. అలా కాక దుష్ట చింతనతో ఆ భూదానానికి అడ్డు తగిలితే నాకు బాధ కలుగుతుంది. ఎలాంటి దుర్మార్గుడైనా సహృదయంతో భూదానం చేస్తే అతనికి నేను ఇహలోకంలోనూ మేలు చేస్తాను, పరలోకంలో కూడా. ధర్మనందన, భూదాన విషయంలో బృహస్పతి ఇంద్రునికి చెప్పిన మాటలు విను. దేవేంద్ర, భూమిని రత్నగర్భ అంటారు కనుక భూదానం చేసిన వాడికి హయములు, ఏనుగులు, రత్నములు, కన్యలను దానం చేసిన ఫలితం కలుగుతుంది. భూమి నుండి బంగారం లభిస్తుంది కనుక ఆ భూమిని దానం చేసిన వాడిని చూసి భూతములు తృప్తి చెందుతాయి. రాజులు తమ పరిపాలనా విధి నిర్వహణలో తెలుసో తెలియకో అనేక పాపాలు చేస్తుంటారు. ఆ పాప పరిహారానికి భూదానం ఉత్తమమైన మార్గం. ఎవరైతే తాము తాము దానంగా ఇచ్చిన భూమిని తిరిగి తీసుకుంటారో వారు నరకానికి పోక తప్పదు. భూమిని దానం చేస్తానని దానం ఇవ్వకున్న మహాపాపం వస్తుంది. అలాగే అడుగక ముందు దానం చేసిన వాడికి పుణ్యం వస్తుంది అని బృహస్పతి చెప్పాడు. ధర్మరాజు, పితామహ, దానపరుడైన మానవుడికి ఇవ్వతగిన వస్తువులను తెలియజేయండి అని అడిగాడు. అందుకు భీష్ముడు, ధర్మనందన, అన్నము, బంగారము, జలము ప్రముఖంగా దానం చేయడానికి అర్హమైనవి. వీటిలో అన్నము ప్రముఖమైనది. మునులు, దేవతలు కూడా అన్నదానం గురించి ప్రస్తుతి చేస్తుంటారు.
యజ్ఞయాగాలలో కూడా అన్నమునకు విశిష్ట స్థానం ఉంది. కనుక అన్నదానానికి మించిన దానం మరొకటి లేదు. కనుక అన్ని పుణ్యకార్యాలలో అన్నదానం తప్పక చెయ్యాలి. అన్నం ప్రాణాధారం కనుక మనకు మన వాళ్లకు లేకపోయినా అన్నము అతిథులకు దానం చేసిన వారికి అధికమైన పుణ్యం వస్తుంది. బాగా అలసిపోయిన వాడు, తపస్వి, బాలుడు, వికలాంగుడు, స్త్రీ వీరు ఆకలితో అన్నం పెట్టమని అడిగిన గృహస్థు కోపగించక వారికి అన్నం పెట్టి ఆకలి తీర్చాలి. ఆకలితో ఉన్న కుక్కకు కానీ కడజాతి వాడికి కానీ అన్నం పెట్టిన వాడికి ఎంతో పుణ్యం లభిస్తుంది. మునులకు, పితరులకు, దేవతలకు అన్నదాన విధులు నిర్వహించిన అది కర్మలన్నింటిలో శ్రేష్టమైనది. అన్నదానం చెయ్యడానికి కులము, విద్య, వృత్తి అడ్డు రాకూడదు. అడగగానే బ్రాహ్మణులకు అన్నదానం చెయ్యాలి. ధర్మనందన, బ్రాహ్మణులకే కాదు అన్ని జాతుల వారికి, కులముల వారికి అన్నదానం చేసిన నీకు సకల శుభాలు చేకూరగలవు అని భీష్ముడు ధర్మరాజుకు చెప్పాడు. మిగిలిన అంశాలు ఇంకొక వీడియోలో చెప్పుకుందాం. ధన్యవాదాలు.